మొదటి విస్తృత కార్యవర్గ సమావేశం. మనం ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొని ఈ సంఘాన్ని ఏర్పాటు చేసుకున్న సంగతి మీకు తెలుసు. ప్రధానంగా ఈ ఈ సమావేశం మన విధి విధానాలను తయారు చేసుకునే దాని మీద, వాటి మీద చర్చించిగా విధి విధానాలు ఉండాలి. వాటిని ఆ ఉద్దేశంతోనే అనేక సంఘాల తాలూకా నియమ నిబంధన.
అందరికీ నమస్కారం అండి. అఖిల ప్రజా కళాకారుల సంక్షేమ సంఘం తరపున వచ్చిన రాష్ట్రం మొత్తం నుండి నలుమూల నుండి వచ్చిన పెద్దలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మన్యం జిల్లా పార్వతీపురం సంబంధించి గరుగుబిల్లి మండలం నందివన వలస తోటపల్లి రెండు గ్రామాలకి సంబంధించి ఇక్కడ జట్టు ట్రస్ట్ అనేది ఒకటి ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ జట్టు ట్రస్ట్ అనేది ఇక్కడ డొల్లు పార్నేడు మేష్ గారు అని ఉన్నారు. అతను టీచరే, రిజైన్ చేసి అతను ఏమొచ్చి మొత్తం ప్రజల కోసం, అందులో ఎస్సీ ఎస్టీల కోసం అతను రిజైన్ చేసి సంక్షేమ పథకాల కోసం, వాళ్ళ తరపున పోరాడడం కోసం, వాళ్ళ గవర్నమెంట్ సైడ్ మంచి జరగడం కోసం జట్టు ట్రస్ట్ అనేది ఏర్పాటు చేశారు. అలాగని ఇప్పుడు మన తోటపల్లి దేవస్థానంకి ఎదురుగా జట్టు ట్రస్ట్ అనేది చాలా పెద్దది ఉంది. దగ్గర దగ్గర అది ఒక రెండు మూడు కోట్లు చేస్తుంది అనమాట. అయితే అతను అతను జాబ్ రిజైన్ చేసి అసలు పూర్తిగా అంటే ఏ ఫార్మాలిటీస్ అని కానీ అవినీతి అని కానీ అలాంటివి లేకుండా, అసలు అవినీతి, సారా తాగడం కానీ మందు తాగడం కానీ అలాంటివి ఏవి లేకుండా ప్రజల్ని ఏమొచ్చి అవేర్నెస్ చేయడానికి కోసం అతను టీచర్ ఉద్యోగం మానేసి జట్టు ట్రస్ట్ అని పెట్టడం జరిగింది. అతను ఈరోజు అక్కడ అయోధ్యలో ఉన్నారు, ఢిల్లీ వెళ్ళారు. ఈ జట్టు ట్రస్ట్కి సంబంధించిన మేష్ గారు అతను, ఎందుకంటే ఇప్పుడు మీకు తెలియచేస్తున్నాను, తోటపల్లి కూడా దేవస్థానం అభివృద్ధి చేస్తున్నాం. అది కూడా పూర్వం చిన్న తిరుపతిగా వెలసింది, మళ్ళీ కొత్తగా ఇప్పుడేమొచ్చి డిస్మెంటిల్ చేసి దేవాలయం అంతటి కూడాను ఈరోజు ప్రజలు మన మొత్తం గవర్నమెంట్ సైడు ప్రజలతో సహకారం తీసుకుని అక్కడ దేవాలయం కూడా పునర్నిర్మాణం జరుగుతుంది. ఆ పునర్నిర్మాణంలో కూడా జట్టు పార్నేడు మేష్ గారు అతనే ముందున్నారు. ఈ తోటపల్లి కాబట్టి పూర్తిగా నిర్వీర్యం అయిపోయింది దేవస్థానం, అసలు పూర్తిగా వదిలేసామని అందరూ అంటున్నారు, ఎవరు మొక్కలు పట్టించుకోకపోతే ఎలాగనేది అతను ముందుకొచ్చి వచ్చారు. అయితే తర్వాత నేను అతనికి మన అఖిల ప్రజా కళాకారుల సంక్షేమ సంఘం తరపున కూడా చెప్పాలి, ఎలా అసలు ఏర్పడింది, ఎందుకు ఎవరెవరు ఎలా ఇందులోకి ఎంటర్ అయ్యారు అనేది. అయితే పార్నేడు మేష్ గారు పాత జట్టు ఆశ్రమంలో ఉండేటప్పుడు నేను మన అఖిల ప్రజా కళాకారుల సంక్షేమ సంఘం తరపున రిప్రజెంటేషన్ ఇవ్వడానికి వెళ్ళాను.
మనం పార్వతీపురంలో కార్యక్రమం పెట్టాము. అప్పుడు అతను ఏం చేశారంటే, ధనంజయ్ గారు మీరు తోటపల్లి దేవస్థానం పునర్నిర్మాణానికి ముందుకొస్తే బాగుందంటే, దైవ కార్యక్రమం కదా సార్, తప్పనిసరిగా మాకు టైం ఉండేటప్పుడు అంతా మీకు సహకారం సహకరిస్తాము చెప్పడం జరిగింది. జరిగిన తర్వాత దేవస్థానంలో ఇలాగే కమిటీ అంతా వేసుకోవడం జరిగింది. కమిటీలో కూడాను అక్కడ ఎవరు అక్కడ మళ్ళీ ఎండీగా అధ్యక్షులుగా ఉంటారనేది కూడా ఒక ఆలోచన వచ్చింది. రావడంతో అతను మరి ఇప్పుడు అఖిల ప్రజా కళాకారుల సంక్షేమ సంఘం తరపున అంటే మీరందరూ ఉంటే బాగుంటుంది అనేది మన వాసుమేష గారు, మంగాదేవి గారు, సూర్యనారాయణ గారు వీళ్ళందరూ అసలు కోరడం అనేది జరిగింది. మీలాంటి వాళ్ళు ఉంటే ఇది మన్ ముందుకెళ్ళడానికి ఒక అవకాశం ఉంటుంది అని చెప్పారు. అప్పుడు కూడా ఏం చేశామంటే, మనము చేసేది కలాం తల్లికి, సరస్వతీదేవికి సేవ కదా, ఎందుకు చేయకూడదు, మనకి ఆ అదృష్టం రావడం అనేది మంచిదే అని చెప్పేసి, ఏదైనా సరస్వతి కటాక్షం ఉంటే కదా ఏదైనా మనం అభివృద్ధి చెందడానికి అవుతుంది. తర్వాత మనకి లక్ష్మీదేవి కూడా కట సరస్వతి దేవి ఉంటేనే లక్ష్మీదేవి వస్తుంది. అసలు సరస్వతీదేవి లేనిదే లక్ష్మీదేవి అక్కడికి రావడం అనేది జరగదు. ఎందుకంటే మనం చూస్తున్నాం ఇప్పుడు పూర్వం అవనియండి, ఇప్పుడు అవనియండి, అప్పుడు యాభై రూపాయలకి జీతాలకి జాయిన్ అయిన వాళ్ళు అయినా సరే ఆ రోజు దూరదృష్టితో జాయిన్ అయ్యారు కాబట్టి ఈరోజు వాళ్ళు ఇప్పుడు మంచి భవిష్యత్తులో వాళ్ళ పిల్లలు వాళ్ళు ఉన్నారు. యాభై రూపాయలు అనేది సరస్వతి కటాక్షంతో అతను చేస్తున్న సర్వీస్కే ఈరోజు వాళ్ళ పిల్లలు వాళ్ళందరూ కూడా సరస్వతి కటాక్షం వల్ల కోటీశ్వరులు అయ్యారు, మంచి మంచి ఉద్యోగాలు కూడా చేస్తున్నారు. అలాగే అందుకోసం అని చెప్పి అసలు ఇక్కడ మేము పార్వతీపురంలో మా బ్రదరు రామ్మోహన్ డాక్టర్ గారు ఈరోజు వస్తామన్నారు. అతను ఏంటంటే M B M S M B B S M S general surgeon చేసి పేద ప్రజల కోసం మన ఏరియా వెళ్ళిపోయి ప్రాక్టీస్ చేద్దాం, డబ్బు సంపాదించడం కాదని చెప్పి ఇక్కడ పార్వతీపురం వచ్చారు. థర్టీ ఫైవ్ ఫార్టీ ఇయర్స్ అవుతుంది అతను ప్రాక్టీస్ పెట్టారు. ఇక్కడ ఈ చుట్టుపక్కల అన్ని జిల్లాలకు కూడా మంచి నేమ్ అనమాట. ఎందుకంటే డబ్బుతో పని లేదు, పేదోళ్ళైనా ఎవరైనా సరే వాళ్ళకు ఉండే డబ్బులతోనే వైద్యం చేయడం అనేది స్టార్ట్ చేశారు. అందుకోసం ఆ దీంట్లో ఈరోజు మేము ఈ ఏరియాలో మాకు బ్రదర్ థర్డ్ బ్రదర్ ఉన్నారు, ఎమ్మెల్సీ గారు, ఎక్స్ ఎమ్మెల్సీ గారు జగదీష్ గారు. అతను కూడా రాష్ట్ర స్థాయిలో రాజకీయ నాయకులు. అతను అతనేమొచ్చి అతను కూడాను ఐఏఎస్ వరకు కూడా వెళ్ళి మళ్ళీ తర్వాత లోకల్గా రాజకీయం పరంగా రావడం అనేది జరిగింది. మా ఫ్యామిలీ బయోడేటా బట్టి ఈరోజు మేష గారైనా, సూర్యనారాయణ గారైనా, మంగాదేవి గారైనా అందరూ అందరూ కలిపి మీరుంటే బాగుంటుంది, ముందుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది అఖిల ప్రజా కళాకారుల సంక్షేమ సంఘ మండలంలో. నేను అసలు రావడానికి ముఖ్య కారణం ఎందుకంటే అసలు మాకైతే టైం సరిపోదు అన్ని పనుల మీద, కానీ టైం వెచ్చించడం మంచి కార్యక్రమాలు కదా, పది మందితో మంచి వాళ్ళతో మనకి స్నేహం కూడా కుదురుతుంది అనే ఉద్దేశంతోనే మనం అందులోకి రావడం. రండి, నమస్తే, రండి అజయ్ గారు, ఇటు వచ్చేయండి.
రావడం జరిగింది. అఖిల ప్రజా కళాకారుల సంక్షేమ సంఘంలోకి నేను అందుకు రావడం జరిగింది. తర్వాత ఈరోజు తోటపల్లిలో కూడా చాలా పెద్దలందరూ వచ్చారు. ఇదిగోండి ఇక్కడ మన సంతోషపురం సుంకికి సంబంధించిన శ్రీని గారు, ఇప్పుడు ప్రజెంట్ ఎంపీటీసీ గారు తెలుగుదేశం పార్టీ తరఫున, కళాకారులు కూడాను వీళ్ళందరూ దగ్గరలో ఉన్నారు. అందరూ కూర్చొని ఆ రోజు ఎవరు ఎండీగా ఉంటే బాగుంటుందని నిర్ణయం చేసుకోవడం జరిగింది తోటపల్లి కూడాను. అప్పుడు పారినేడు మాస్టర్ గారు ఏం చేశారంటే, అందరూ వేరే వేరేగా అనుకునేవాళ్ళు, ఎవరినైతే బాగుంటుంది, మేము మీద బాగుంటుంది అదే. పారినేడు మాస్టర్ గారు అయితే ఏం చేశారంటే అతని ఆలోచనతో ముందు చూపుతూ ఏం చేశారు, మరి ధనంజయ్ గారిని పెడదాము, మరి ఇంకెవరైనా తర్వాత చూసుకోవచ్చు, కానీ ఇప్పుడు మటు ప్రెసిడెంట్ ధనంజయ్ గారి ఉంచుదామని చెప్పడం అనేది జరిగింది. దాంతో అందరూ ఏకీభవించారు. ఈరోజు తోటపల్లి దేవస్థానం కూడా ప్రైవేట్ ట్రస్ట్ ఎండీగా నేనున్నాను. ఈరోజు మా అఖిల ప్రజా కళాకారుల సంక్షేమం తరపున కూడా అధ్యక్షులుగా ఈ విధంగా రావడం అనేది జరిగింది. అంటే లింక్ అనమాట, అఖిల ప్రజా కళాకారుల సంక్షేమం లింకే తోటపల్లి దేవస్థానం. నేను మళ్ళీ అందులో మళ్ళీ ఎండీగా వెళ్ళడానికి, ఎందుకంటే చాలా చాలా పెద్దోళ్ళు ఉన్నారు ఈ చుట్టుపక్కల ఏరియాలో, ఈ ఊర్లో ఉన్నారు. అయినా సరే నాది ఇంకా గరుగుబిల్లి మండలమైన కొత్తూరు విలేజ్ కాబట్టి నేను ఎక్స్ఎంపీ, అది రాజకీయంగా కూడాను రా రాజకీయంగా కూడా తెలియపట్టి మనం రాజకీయంగా అతీతంగా ఇది మనం పెట్టుకుంటాం కాబట్టి అందుకు నేను రాజకీయంగా కూడా చెప్పలేదు, మీ గురించి అయితే చెప్పాను, మీరు ప్రజెంట్ పోస్ట్లో ఉన్నారు కాబట్టి. అయితే నేను ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అయింది తెలుగుదేశం పార్టీ తరఫున మండల పార్టీ అధ్యక్షులుగా గరుగుబిల్లిలో ఉన్నాను. తర్వాత నేను ఎక్స్ఎంపీపీ చేశాను, మండల అధ్యక్షులుగా చేశాను. తర్వాత రెండు మూడు సార్లు ఎంపీటీసీగా కూడా ఎన్నికయ్యాను యునానమస్గా. నేను టూ టైమ్స్ సర్పంచ్ యునానమస్, మా మిస్సెస్ ఇప్పుడు third time unanimous sarpanch Kothuru. మొత్తం ఐదు టర్ములు మేమే పంచాయతీ అక్కడ. అందుకోసం మా తాలూకా బయోడేటా అనమాట ఇది, దీన్ని బట్టి ఇలాగా ముందుకు నడుస్తుంది. అందుకోసం ఇప్పుడైతే ఏంటంటే ఈ ఇప్పుడు మనం అందరం కూడా పరిచయాలు చేసుకుందాం. ఎవరైతే నేను అధ్యక్షులుగా మీకు అందరికి తెలియాలని పరిచయం చేసుకుంటున్నాను. అయితే మనం ఏదైనా సరే సేవ మొదట మొట్టగా మనము ఆలోచించవలసింది ఏంటంటే మనకు ఆర్థికంగా ఎలాగున్నా సేవ చేయాలంటేనే ముందుకు రావాలి. సేవలో మళ్ళీ మనం ఏది ఆశించకూడదు, నాకు ఏటిస్తారు నాకు ఏటి వస్తుంది అనేది మనం ఆశించకూడదు. అఖిల ప్రజా కళాకారుల సంక్షేమ సంఘం అలాగైతేనే ముందుకు నడుస్తుంది. ఈరోజు తోటపల్లి దేవస్థానం ఒక నలుగురు ఐదుగురు సభ్యులతో అనుకునేది పదివేల నూట పదహారులు డొనేషన్స్ అనమాట. అంటే ఎవరైనా సభ్యులు సభ్యత్వం తీసుకోవాలంటే పదివేల నూట పదహారులు, పదివేలు అనేది ఫిక్స్డ్ డిపాజిట్ అవుద్ది. నూట పద వెయ్యి నూట పదహారు ట్రస్ట్ రన్ చేయడానికి అక్కడ అది ఇన్కమ్ ఇచ్చించడానికి జరుగుతుంది అనమాట. ఆ విధంగా పెట్టాము. టూ ఇయర్స్ అవుతుంది. రెండు సంవత్సరాల్లో దగ్గర దగ్గర ఐదు వందల మంది సభ్యులు చేరారు. పదకొండు వేల నూట పదహారులు డిపాజిట్ చేస్తూ ఇప్పుడు చేరుతున్నారు. దానికంటూ అవన్నీ పక్కా అకౌంట్లు అవన్నీ ఉన్నాయి. ఆడిట్ అంతా కూడా పక్కాగా జరుగుతుంది ప్రతి రూపాయికి కూడాను. ఏ అకౌంట్ ఆ అకౌంటే. ఈరోజు లక్షలు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు, యాభై వేలు యాభై లక్షలు ఇచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు అందులోన అభివృద్ధి కోసం. తర్వాత ప్రతి ఒక్కరు కూడా పదకొండు వేల నూట పదహారులతో ఈరోజు ఐదు వందల మందితో దగ్గర దగ్గర యాభై లక్షల రూపాయలు ఫిక్స్డ్ డిపాజిట్ చేశాం, శాశ్వత సభ్యత్వం. అది ఎప్పుడు కూడాను ఎవరు కూడా ముట్టడానికి లేదు. పిల్లల పిల్లల వరకు కూడా సభ్యత్వం ఉంటుంది. ప్రైవేట్ ట్రస్ట్ కంటిన్యూ చేసుకోవాలని అంటే ఆ అమౌంట్ అయితే అలాగ పెరుగుతూనే ఉంటుంది. ఈరోజు యాభై మంది యాభై మంది ఇప్పుడు ఐదు వందల మంది కాబట్టి యాభై లక్షలు అయింది. అలాగ అలాగ వెళ్తుంటే కోటి రూపాయలు కూడా అవ్వచ్చు. అందులో సభ్యులు ఇప్పుడు చేరుతున్నారు. ప్రతి శనివారం కూడా అక్కడ ఏం చేస్తామంటే అక్కడ ఉన్న సభ్యులు ఎవరికి వీలుంటే వాళ్ళు అక్కడికి వచ్చి ఒక కూర్చొని అక్కడ వచ్చిన భక్తులకి ఏమొచ్చి అనౌన్స్మెంట్ చేసి వాళ్ళకి సహకరించమని చెప్పి అందులో ఎవరైనా శాశ్వతంగా చేరాలంటే చేరమని చెప్పడం, సా అప్పుడు తక్షణమే సాయం చేయాలంటే చేయమని చెప్పడం, తర్వాత ఏం చేయడం, ఇలా జరుగుతుందనమాట. అయితే ఏంటంటే అందులో ఉండే వ్యక్తులకి కొంత బాధ్యత ఉండాలి. బాధ్యత అనేది చాలా ఇంపార్టెంట్. బాధ్యత లేనిదే ఏది కూడా ముందుకు వెళ్ళదు. మన సొంత పని అవనియండి, ఏ పని అయినని కొంత మనం అందులోకి వెళ్ళేటప్పుడు మనము టైం వెచ్చించాలి, మనము అందులో సర్వీస్ చేయాలి, మనం కూడా డెవలప్మెంట్కి ఆలోచించాలనేది ఒక ఆలోచన అయితే తప్పనిసరిగా రావాలి. అలాగే ఈరోజు జట్టు ఆశ్రమం కూడా మేష్ గారు ఇంత పెద్దగా ఇటేంటంటే మన రాష్ట్రం కాదు, అతను మన ఇతర దేశాల్లో కూడా మేష్ గారి తాలూకా అతని తాలూకా నేమ్ ఉంది. ఈరోజు పెద్ద పెద్ద ఆఫీసర్లతో సెక్రటరియట్లోని ఎవరైతే చీఫ్ సెక్రటరీలుగా ఉన్నారో అలాంటి వాళ్ళతో కూడా అతనికి పరిచయాలు ఉన్నాయి. లోకల్ పార్వతీపురం విజయనగరం డిస్ట్రిక్ట్కి సంబంధించి ఏ కలెక్టర్లు వచ్చినా, పీఓలు వచ్చినా, ఎవరు వచ్చినా పక్కనే ఒరిస్సా అది మన ఏజెన్సీ ఏరియా కాబట్టి అందులో అందరూ ఎస్టీలే ఉంటారు కాబట్టి అందరితో కూడా మాస్టర్ గారికి ఐఏఎస్ వాళ్ళతో అందరితో పరిచయాలు ఉన్నాయి. మన జట్టు ఇది మన ఏపీ కేఎస్ఎస్కేలోనేమో అతను కూడా ఒక సభ్యులుగా ఉన్నారు, సలహాదారులుగా. ఈరోజు అతను ఢిల్లీ వెళ్ళిపోయారు గట్టి లేరు, కానీ అతను మన సభ్యులు కాబట్టే, మన ఏపీకేఎస్ఎస్కేలో సభ్యులు కాబట్టి ఈరోజు సూర్యనారాయణ గారు, మేష్ గారు అందరూ ఎక్కడెక్కడ మనం వేదిక పెట్టుకుంటాము, ఎలా చేస్తామంటే నేను చెప్పాను, మనకెందుకు టౌన్లోనైతే సిటీలాగా ఉంటుంది కానీ ప్రశాంతంగా వచ్చిన వాళ్ళకి ఫెసిలిటీస్ ఉండాలంటే మనకి జట్టు ఆశ్రమం ఒకటి ఉంది. అక్కడ మన మేష్ గారు మన సొంత మనిషి, మనకి కాదనరు, మనం అక్కడే సమావేశం పెడదాం. పార్వతీపురంకు పదిహేను కిలోమీటర్లు అయినా సరే ఆ ఉండడానికి కూడా బాగుంటుంది. ఇప్పుడు ముందు వచ్చారు, మూడు రోజుల ముందు వచ్చారు. మరి అతనికి పార్వతీపురంలోనంటే ఉంటాయి కానీ ఫెసిలిటీస్ ఇక్కడ అంత ప్రశాంతత రాదు. హాయిగా హ్యాపీగా ఇక్కడ ఉండడం అనేది జరిగింది. అలాగే ఎవరెవరు ముందు వచ్చారో అందరికీ కూడా అకామిడేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. మన సమావేశానికి అన్ని ఫెసిలిటీస్ ఉండాలి. ఇలాంటిది ఎక్విప్మెంట్ ఇవన్నీ ఉండాలంటే ఎక్కడ అద్దెకి తీసుకుని ఎక్కడ ఇలాంటివి ఉండవు. అందుకోసం మనం ఒక ఏంటంటే ఒక మంచి సెక్రటేరియట్లోన మీటింగ్ కండక్ట్ చేసుకునేటట్టుగా మన తాలూకా కార్యవర్గ సభ్యులమందరం కూడా ఈరోజు కూర్చొని మాట్లాడడానికి కూడా అవుతుంది. అది అసలు విషయం ఏంటంటే జట్టు ట్రస్ట్ మేష్ గారు, వాసు మేష్ గారు కూడా ఈ ట్రస్ట్లో సభ్యులు అనమాట. ఇతను కవి, అన్నీ కూడాను ప్రకృతి వ్యవసాయం గురించి కానీ ఏవైనా మన కళల గురించి కానీ అన్నీ రాసి రాస్తారనమాట. భూమి భాగవతం చాలా బాగా ప్రదర్శిస్తారు. వాళ్ళ తమ్ముడు గారు అజయ్ గారు ఉన్నారు ఇక్కడ మ్యారింగే. అందుకోసం మేష్ గారికి కూడా ఇలాగ అందరూ కుదరడంలో అతనికి ప్రతి ఆదివారం ఇక్కడ మీటింగ్ పెట్టుకుంటారు ఈ జట్టుకు సంబంధించి, అందులో సభ్యులుగా ఉంటారు మేష్ గారు. అందుకు నేను మేష్ గారితో ఏమన్నానంటే మీరు అందులో సభ్యులే, మేష్ గారు మళ్ళీ మన కళాకారులు దీంట్లో సభ్యులే, మనం ఎక్కడికైనా వెళ్ళడం ఎందుకు, మనకు జట్టు అంటూ ఒకటి ఉంది, దానికి డబ్బులు కూడా మనం రూపాయి పెట్టక్కర్లేదు, మనం అదే ఒకటి ఆర్థికంగా కూడా ఆలోచించాలి కదా. ఈరోజు మనం ఒక ఏదైనా ఒక ఎక్కడైనా సరే వే అంటే వెన్యూ కోసం వేదిక తీసుకుంటే దగ్గర దగ్గర ఒక ఐదు వేలు పదివేలు ఎంత ఇవ్వాల్సి ఉంటుంది. తర్వాత ఈ ఫెసిలిటీస్ అన్నీ ఉండవు తర్వాత అనేసి ఇవన్నీ పెట్టుకోవడం కూడా జరిగింది. అయితే మనకి ముఖ్యంగా అసలు ఏపీకేఎస్ఎస్కి మంచి అదృష్టం ఏంటంటే భాస్కర్ రావు గారు భాస్కర్ రావు గారు కార్యవర్గ సభ్యులే. అయితే ఏపీకేఎస్ఎస్కి సంబంధించి ఈ అఖిల ప్రజా కళాకారుల సంక్షేమానికి సంబంధించి దేశం మొత్తం మీద ప్రచారం జరగాలంటే భాస్కర్ రావు గారు అంత సర్వీసు ఏ ఛానల్కి ఉండదు. అంటే ఏ ఛానల్కి ఉండదు. అది అది ఆలోచించండి. దేశం మొత్తం మీద కూడా చాలా చాలా ఉన్నాయి, సుమన్ టీవీ అని అలాగే ఇప్పుడు ఏబిఎన్లో ఉన్నారు. అంటే మనం అతనికి కూడా మదుపు లేకుండా మినిమం అంటే వచ్చిపోయిందని కూడా ఇస్తానమో లేదో నాకే తెలియదు, సూర్యనారాయణ గారు వీళ్ళు చూసుకుంటున్నారు, అంత స్వచ్ఛందంగా సేవ చేస్తున్నారు. ఈరోజు ఇప్పుడు మన ప్రోగ్రామ్ అంతా మొత్తం వెళ్ళిపోద్ది దేశం మొత్తం మీద కూడా. అంత టెక్నాలజీతో మనది కూడుకున్న ఏపీకేఎస్ఎస్కే. అలాంటి భాస్కర్ గారు ఒకసారి నిల్చోండి, నిల్చోండి రండి. భాస్కర్ రావు గారు శ్రీకా శ్రీకాకుళం జిల్లా, అక్కడ దగ్గరలో విలేజ్. మొదట సుమన్ టీవీలో ఉండేవాళ్ళు, సర్పుజ్జుల గ్రామం. అప్పుడు సుమన్ టీవీలో ఉండేటప్పుడు అప్పుడే మనది దేశం మొత్తం మీద వెళ్ళిపోయింది ఏపీకేఎస్ఎస్కే. మనము వెనకబడిన మన తలకు ప్రచారం మట్టుగా దేశం మొత్తం ఇప్పటికీ వెళ్ళిపోతుంది, ఆగలేదు. ఇప్పుడు చెప్తే ఆశ్చర్యపోతారు, ఎందుకంటే రాష్ట్రం మొత్తం మీద జిల్లాల నుండి వచ్చారు, అన్నిట్లో పెడుతున్నారు మెసేజ్. అది లక్ష మంది సబ్స్క్రైబర్లు ఉన్నారు, లక్ష మంది.
నాలుగు కోట్ల మంది చూసిన వాళ్ళు. అంటే ఎంత ప్రచారం జరుగుతుందో భాస్కర్ రావు గారు బట్టి ఏపీకేఎస్ఎస్గా చూసుకోండి. అయితే మనము వెనకబడే ఉన్నాం, మనం కూర్చోలేదు, మాట్లాడలేదు, ఎక్కడికి వెళ్ళలేదు, ఎవరిని ఏం అడగలేదు, ఆర్థికంగా వెనకబడే ఉన్నాం. మళ్ళీ ఇందులో సర్వీస్ చేయడానికి కూడా అసలు యూత్ అనేది ఉండాలి. ఇప్పుడు మేష్ గారు ఉన్నారు, వెంకటరమణ గారు వస్తారు, అతను వైజాగ్లో జాబు, వాళ్ళ ఇంట్లో కొన్ని అతనికి వాళ్ళ అబ్బాయి నుండి ప్రాబ్లం ఉంది, అంటే అతను అంగవైకల్యం కాబట్టి పెద్దోడే కానీ అతను ఎందుకంటే APKSS కళారంగంలో ఉన్న అతను తాలూకా ఉత్సాహాన్ని బట్టి అంత పెద్ద ఆయన జాబ్ చేస్తూ స్టీల్ ప్లాంట్లో ఈరోజు ఇందులో ఉండి అంటే ఉన్నాను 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 అని అంటున్నారు. నేను ఉండను అని అనలేదు, నాకు ఇబ్బంది అని అనలేదు, ఎక్కడికి రమ్మంటే రావడం, ఎక్కడికి వెళ్ళమంటే వెళ్ళడం, ఇవన్నీ చేస్తుంటారు అనమాట. అలాగే మరి మంగాదేవి గారు మెయిన్, సూర్యనారాయణ గారు, మంగాదేవి గారు, భాస్కర్రావు గారు, వెంకటరమణ గారు, వాసుదేవరావు గారు ఇందులో బాధ్యత పడి ఈ రోజుకి కూడాను అలాగా ఉన్నాము అని కార్యక్రమాలు చేయడానికి ముందుకెళ్ళడం జరుగుతుంది. అలాగే నేను సపోర్ట్గా ఉన్నాను, అంతేగాని నేను అసలు త్రీ డేస్ నుండి ఇలా ఫోన్లో మాట్లాడుతున్నాను కానీ మనిషి అయితే నేను అందుబాటులో లేను, నాకు నే పనుల వలన చెప్పేసాను కూడాను. అయితే ఈరోజు కార్యక్రమం కూడాను పోస్ట్ పోన్ చేయొద్దామని అంటే వద్దన్నాను, ఎందుకంటే ఎప్పటికప్పుడు పోస్ట్ పోన్ చేసేస్తుంటే అర్థం ఉండదు, ఒకరి కోసం పోస్ట్ చేయడం అనేది కరెక్ట్ కాదు. అందుకే నేనేం చెప్పానంటే నా పనిని ఆపైనా సరే వస్తాను, కంపల్సరీగా మీరు సండే పెట్టియండి అని చెప్పడం జరిగింది. ఎందుకంటే పోస్ట్ పోన్ చేస్తుంటే నిరాశ వచ్చేస్తుంది, ఇదేంటిది ప్రోగ్రామ్ అంటున్నారు, డేట్ ఇచ్చారు మళ్ళీ ఇలా, అందుకని చేసామని నేను నా పనులు ఆఫీస్ నేను వస్తాను కానీ అడ్జస్ట్లుగా మీరైతే మటుగా ఫోన్లో మాట్లాడుతున్నారు, వస్తానన్నారు, వద్దని ఇస్తాను. నా దగ్గరికి మీరు రావడం ఎందుకు, నేను వస్తాను, మీరు ఫోన్లో మాట్లాడిన కార్యక్రమం అయితే జరుగుతుంది కాబట్టి ప్రాబ్లం అయితే ఉండదు అని చెప్పేసి అలాగే వాసుమేష గారికి కూడా అలాగే నేను సమాధానం చెప్పేస్తాను, సార్ మీరున్నారు మీరు చూసుకోండి, నేను వస్తాను ఆ రోజని. అయితే ఇలా జరుగుతుంది. అందుకోసం మనం అందరం ఈరోజు రాష్ట్రం మొత్తం మీద కూడా ఇందులో ఇంట్రెస్ట్ ఉండి APKSS తరఫున వచ్చిన పెద్ద సీనియర్ కళాకారులు ఉన్నారు, అందరూ మాట్లాడండి, అందరు సలహాలు తీసుకోవడం జరుగుద్ది. అయితే ఏపీకేఎస్ఎస్కే ముందుకు నడ్డానికి మీరందరూ సహకరించి యువతన్నోళ్ళకి ఎవరికైనా సరే ఒప్పచెప్పితే బాధ్యతలు పడ్డాకి జిల్లాల వారీగా, లేకపోతే రాష్ట్రం మొత్తం మీద, లేకపోతే ఎక్కడికైనా వెళ్ళాలన్నా, ఎవరినైనా కలాలన్నా, పెద్దలు ముఖ్యమంత్రిని కలాలన్నా, ఇంకెవరిని కలాలన్నా, ఏదైనా యువతన్నోళ్ళు కొంతమంది ఇప్పుడున్నారు. శివగారు ఉన్నారు, శ్రీకాకుళం జిల్లాకి అధ్యక్షులు అయ్యారు, ఒకసారి నిల్చోండి. మొన్ననే శివగారు శ్రీకాకుళం జిల్లాకి కళాకారుల అధ్యక్షులుగా ఎన్నికయ్యారు. ఒక ప్రోగ్రాం కూడా పెట్టారు, చాలా పెద్ద ప్రోగ్రాం, చాలా బాగా చేశారు, మేము వెళ్ళాం. అందుకోసం అలాగా జిల్లాల వారీగా ఎవరైనా ఏదైనా కార్యక్రమం చేస్తే అక్కడికి మమ్మల్ని రమ్మంటే రావడము, లేకపోతే ఏదైనా సలహా చెప్పడం, ఇది డెవలప్ అవ్వడానికి ఏపీకేఎస్ఎస్కే. మళ్ళీ ఆర్థికంగా కూడాను మాట్లాడుకోవాలి, ఎందుకంటే ఇప్పుడు ఏది కూడాను మనీ లేనిది ఏమీ జరగదు.
డబ్బు లేనిదే ఏ కార్యక్రమం జరగడానికి కూడా అవకాశం ఉండదు. మనం స్వచ్ఛందంగా చేస్తున్నాం కాబట్టి, ఇలాంటివన్నీ వినియోగించుకొని చేస్తున్నాం కాబట్టి కొంత ఆర్థికంగా ఇబ్బంది అయినా ముందుకెళ్ళడం జరుగుతుంది. కానీ ఆర్థికంగా కూడా కొంతవరకు బలం ఉండాలి. ఆర్థిక బలం లేనిదే మనం ఎవరికి సహకారం చేయాలన్నా, ఎవరికి ఉపయోగం చెందాలన్నా అది కూడా అవ్వదు. ప్రజల దగ్గరికి వెళ్ళాలి, మనం పెట్టక్కర్లేదు. మనం ప్రజల దగ్గరికి వెళ్ళాలి. ప్రజల దగ్గరికి వెళ్ళి మనం ఆ సర్వీస్ చేయాలి. మనం సర్వీస్ చేసి మనం ఎలాగైనా సరే ముందుకు నడిపించి ఏది ఏదైనా సరే కాన్సెప్ట్ ఏంటంటే కళాకారులకు సంబంధించి రాష్ట్రంలో ఎక్కడ ఎవరికైనా సరే ఏదైనా సరే గవర్నమెంట్ సైడ్ ఏ అవకాశం కావాలన్నా, ఏ సంక్షేమ పథకాలు కావాలన్నా అర్హులైతే అలాంటివి సాధించడం కోసం ఆర్థికంగా కూడా గవర్నమెంట్ తరఫున మనం ఏదైనా వాళ్ళకి అర్హత ఉంటే ఇప్పించడం కోసం, లేదు ఇంకా మనం ఏదైనా సరే మనలో ఎవరైనా సరే ఆర్థికంగా ఉన్నోళ్ళు ఉంటే మనం ఎవరికైనా మన ఆర్థికం లేని కళాకారులకి ఏమొచ్చి మనం సహకరించడం కోసం ఈరోజు సమావేశం కూడా మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఎందుకంటే ఎక్కువ టైం అయిపోయింది, ఇంత ఇలాగ కూర్చొని కార్యవర్గ సభ్యులు కూర్చొని మాట్లాడడం అనేది జరగలేదు. అయితే అందరూ కూడాను మనసులో అలాగ అనుకొని ఈరోజు తప్పనిసరిగా వచ్చిన వాళ్ళతో కూర్చొని మాట్లాడి ముందుకెళ్ళేటట్టు చేయడానికి ప్రయత్నం చేద్దామనే ఉద్దేశంతో ఈరోజు ఈ సమావేశం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అందుకోసం నా పేరు ద్వారపురెడ్డి ధనంజయరావు. అది అందుకు అది మీకు నేను అక్కడ మన కళాకారుల సంక్షేమ సంఘ అధ్యక్షులుగా ఉండడం అనేది కూడా జరిగింది. అయితే అలాగే అందరం కూడా పరిచయం చేసుకుందాం. ఎందుకంటే ఈరోజు మనము ఏ ప్రోగ్రాం ఎందుకు పెట్టుకోలేదంటే కళ కళ కళకు సంబంధించిన ప్రోగ్రాంలు ఎందుకు పెట్టలేదంటే కార్యవర్గాల యొక్క పరిచయము, మన ఏపీకేఎస్ఎస్కి ముందుకెళ్ళడం వాటి గురిండే ఈరోజు కూర్చొని మాట్లాడుకొని టైం అంతా వెచ్చించుదామని చెప్పి నిర్ణయించుకోవడం జరిగింది. ఎందుకంటే రెండు కార్యక్రమాలు చేసాం ఏపీకేఎస్ఎస్కే వచ్చిన తర్వాత. విజయనగరం జిల్లాలో ఎడ్ల గోపాలం గారికి అతనికి అంటే ఈ రెండు కార్యక్రమాలు పార్వతీపురంలో ఒకటి చేశాము. ఇవి అలాగ పెద్ద ప్రోగ్రామ్స్ అనమాట. అవి కూడా ఏంటంటే ఆర్థికంగా అంతా సొంతగా ఉండేవాళ్ళు పెట్టుకొని చేయడం జరిగింది. అందుకోసం అందరూ క్షుణ్ణంగా మాట్లాడి ఎవరు మనసులో ఉన్నది వాళ్ళు మాట్లాడండి, పర్వాలేదు. ఆర్థికంగా ఎలా బలోపేతం చెందుతాము, అసలు ముందుకు నడపడానికి ఎవరిని ఇందులో యూత్ని అంటే ఇంకా ఇంట్రెస్ట్ ఉన్న పెద్దోళ్ళని కూడా సీనియర్ ఇంట్రెస్ట్ ఉన్న సీనియర్లు, యూత్ ప్రతి జిల్లాకి, ఎందుకంటే మన రాష్ట్రంలో అంతా కూడాను ఇది నిర్ణయం తీసుకోవాలి. కొందరు బాధ్యత కూడా తీసుకుంటే బాగుంటుందని కూడా మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే ఎంతసేపు ఇప్పుడు సూర్యనారాయణ గారు ఇక్కడ ఇలాగా ఈ మూడు రోజులు కొట్టుకున్నారు, వాసుదేవ్ గారు సపోర్ట్గా ఉన్నారు, భాస్కరరావు గారు అక్కడి నుండి వచ్చేసారు నిన్ననే. మరి మంగమ్మ గారు అంటే మహిళ, అతని తరపు ఆవిడ తరపున అతను పనిచేస్తున్నారు. అందుకోసం మన కళాకారులకు సంబంధించి ఎవరైనా సరే, ఇప్పుడు శ్రీను గారు ఉన్నారు, శ్రీను గారికి ఇక్కడ బాధ్యత అప్పచెప్పేయడమే మన గరుగుబిల్లి మండలానికి సంబంధించి. అలాగలాగా మనలో ఉన్న వాళ్ళు ముందుకు రావాలన్నమాట. వచ్చి నేను సర్వీస్ చేస్తాను, ఏ రోజైనా రమ్మంటే ఎక్కడికైనా వస్తాను అని ఆలోచన కూడా రావాలి. అలాంటి సలహాలు ఇవ్వండి. మీ తరపున ఎవరైనా ఉంటే అలాంటి వాళ్ళని కళాకారులను కూడా ఇందులోనేమో వచ్చి ఇన్వాల్వ్ చేస్తారని మరి మరి కోరుకుంటున్నాం. అది ఇప్పుడు ఈరోజు నా గురించి నేను చెప్పుకున్నాను. ఇప్పుడు మన కార్యవర్గ సభ్యులు వాసుమేష్ గారిని పరిచయం చేసుకోవాల్సింది కోరుతున్నాను.